అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో సంక్రాంతి ఒకటి. సంక్రాంతిని మకర సంక్రాంతి అని కూడా అంటారు. సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. జనవరి 13వ తేదీన భోగి పండుగ, జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి పండుగ, అలాగే 15వ తేదీన కనుమ పండుగ. ఈ పండుగ 3 రోజులు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జరుపుతారు. సంక్రాంతి నాడు ఎలాంటి ఆచారాలను పాటిస్తారు? సంక్రాంతి నాడు అసలు ఏం చేస్తే మంచిది? సంక్రాంతి పండుగకి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలు తప్పకుండా పాటించాలి. అప్పుడే మీ ఇంటికి శుభ ఫలితాలు చేకూరుతాయి. మన పెద్దలు పాటించే నియమాలు వల్ల మన కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఒకవేళ ఇలాంటి నియమాలను పాటించకపోతే మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికి కీడు జరుగుతుంది. కాబట్టి ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో అసలు ఎలాంటి నియమాలను పాటించాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా సంక్రాంతికి పండుగ అని అంటారు కాబట్టి మీ ఇంటికి ఎలాంటి కీడు జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలను పాటించాల్సిందే. సంక్రాంతి పండుగకు ముందు రోజు భోగి పండుగను జరుపుకుంటారు. మొదటి రోజు భోగ నాడు భోగి మంటలు వెలిగిస్తారు. చలి పారద్రోలడానికే కాకుండా కొత్త వాటితో నూతన జీవితాన్ని మొదలుపెట్టడానికి గుర్తుగా ఇంట్లో ఉన్న పాత సామాన్లు వేసి మంటలు వెలిగిస్తారు. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ వేడి నీళ్లతో తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రేగె పండ్లను వేసుకుని తలస్నానం చేస్తే ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఈ భోగి పండుగ రోజున భోగి మంటలను ఖచ్చితంగా వెలిగించాలి. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం భోగి మంటలను మహాయజ్ఞంగా భావిస్తారు. కాబట్టి భోగి మంటలు వేయడం ద్వారా మహాయజ్ఞం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. మీ ఇంట్లో ఉన్న పనికి రాని వస్తువులన్నీ భోగి మంటల్లో వేసేయాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. ఇంట్లో ఉన్న పాత వస్తువులను భోగి మంటల్లో వేయకపోతే మీ ఇంట్లోకి ఖచ్చితంగా దరిద్ర దేవత అడుగుపెడుతుంది. భోగి మంటలు పూర్తయిన తర్వాత అక్కడ ఉండే బూడిద భస్మాన్ని తీసుకుని పెట్టుకోండి. ఇది చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. భోగి పండుగ రోజున చిన్నారుల తలపైన భోగిపండ్లను పోస్తారు. రెడ్డిపల్లిను చిన్నారుల తలపై పోస్తే ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదృష్టి దోషాలు లేకుండా ఉంటాయి. తలపై భాగంలో బ్రహ్మరంధ్రముంటుంది కాబట్టి తలపైన భోగిపళ్ళు పోయడం వల్ల పిల్లలకు మేధస్సు పెరుగుతుందని నమ్ముతారు. చిన్నపిల్లలు ఉన్న ఇళ్లల్లో భోగి పండ్లు పోయడం, ముత్తైదువులని పిలిచి పేరంటం చేస్తారు. అలాగే చిన్నపిల్లలు బొమ్మల కొలువుని కూడా ఏర్పాటు చేస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. 12 ఏళ్లలోపు ఉన్న చిన్నారుల తలపైన భోగి పండ్లను పోయవచ్చు. భోగి రోజున బదరివనంలో శ్రీహరిని పసివాడిగా మార్చి బదరి పళ్లతో అభిషేకం చేస్తారు. అది భోగి పళ్లుగా మారింది. రేగుపళ్లను చిన్నారుల శిరస్సుపై పోయడం వలన ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని నమ్మకం. భోగి పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా నువ్వులు మరియు బెల్లం తినాలి. అలాగే భోగి రోజున నువ్వులను దానం చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. భోగి రోజున ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గుపైన గొబ్బెమ్మలు పెట్టాలి. గొబ్బెమ్మలు పెట్టలేని వారు ముగ్గుపైన బంతి పూలను పెట్టండి. భోగి పండుగ రోజున ఇంటి ముందు అయితే గొబ్బెమ్మలు ఉంటాయో అలాంటి ఇళ్లలోకి ధనలక్ష్మి అడుగుపెడుతుంది. ఈ సంవత్సరం అంత డబ్బుకు లోటు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. భోగి తర్వాత రోజున సంక్రాంతి పండుగను జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం జనవరి 15 న సంక్రాంతి పండుగ వస్తుంది. మకర సంక్రాంతి పండుగ నాడు సూర్యోదయం కంటే ముందే స్నానం చేసేయాలి. సంక్రాంతి రోజున స్నానం చేసిన తర్వాతే ఏదైనా ఆహారాన్ని తినాలి. పొరపాటున కూడా స్నానం చేయకుండా ఎటువంటి ఆహారాన్ని తినకూడదు. ఇది మీ ఇంటికి కీలను కలిగిస్తుంది. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు నిల్వ ఉంచిన ఆహారాన్ని అస్సలు తినకూడదు. సంక్రాంతి రోజున తప్పకుండా సూర్యదేవునికి ఆరోగ్యం సమర్పించాలి. సూర్యునికి ఆరయం సమర్పించడం ద్వారా ఆకస్మిక ధన లాభాలు చేకూరుతాయి. ఈ ఏడాదంతా పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు సున్నిపిండితో స్నానం చేయాలి. సంక్రాంతి నాడు ఇలా స్నానం చేస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ సంక్రాంతి రోజున ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని మీ ఇంటి ప్రధాన తలుపులపైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. సంక్రాంతి రోజున ఏది చేసినా చేయకపోయినా శివునికి అభిషేకం మాత్రం ఖచ్చితంగా చేయాలి. సంక్రాంతి రోజున చేసే శివాభిషేకాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. సంక్రాంతి రోజున చేసే శివాభిషేకాలకు ఎంతో శక్తి ఉంటుంది. శివునికి అభిషేకం చేయలేనివారు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. సంక్రాంతి పండుగ నాడు పొరపాటున కూడా ఉల్లిపాయ మరియు వెల్లుల్లి తినకూడదు. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు ఎవరికైనా పెరుగును దానం చేస్తే విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తాయి. సంక్రాంతి రోజున పెరుగును దానం చేస్తే మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. సంక్రాంతి నాడు దానం చేస్తే చాలా మంచి ఫలితముంటుంది.
ధాన్యం, పండ్లు, వస్త్రం, కాయగూరలు ఇటువంటివి దానం చేస్తే చక్కటి ఫలితం కలుగుతుంది. గోదానం చేస్తే స్వర్గవాసం కలుగుతుంది. సంక్రాంతికి ఊరంతా కళకళ్లాడుతుంది. కొత్త అల్లుళ్లతో, కోడిపందాలతో, పిండి వంటలతో ఎంతో సంతోషంగా మకర సంక్రాంతి పండుగని జరుపుకుంటారు. హరిదాసులు ఇలా ఇవన్నీ కూడా మనం సంక్రాంతికి చూడొచ్చు. పిల్లలందరికీ కూడా సంక్రాంతి పండుగ చాలా ఇష్టం. ఉదయం నుంచి సాయంత్రం దాకా పిల్లలు గాలిపటాలతో సమయాన్ని గడుపుతూ ఆడుకుంటారు. సంక్రాంతి రోజున రాత్రి సమయంలో తప్పకుండా ఉపవాసం ఉండాలి. అలాగే మీ పూర్వీకుల ఆత్మశాంతి కోసం మీ పూర్వీకులకు తర్పణం సమర్పించాలి. సంక్రాంతి పండుగ నాడు కొంతమంది పూర్వీకుల ఆత్మశాంతి కలగాలని వారి యొక్క సామర్థ్యాలు మేరకు దానధర్మాలు చేస్తారు. ఇలా చేయడం వల్ల సకల శుభాలు చేకూరుతాయి. కొన్ని పురాణాల ప్రకారం మకర సంక్రాంతి నాడు భగీరథుడు తపస్సుతో ఆకాశంలో ఉండే గంగమ్మను భూమిపైకి తీసుకువచ్చాడని నమ్ముతారు. పూర్వీకులకు తర్పణాలు సమర్పించడానికి భగీరథ మహర్షి గంగను భూమిపైకి ఆహ్వానిస్తారు. అందుకు ఒప్పుకున్న గంగమ్మ భూమిపైకి వచ్చిందని, అందుకని ఈ పండగ జరుపుతారని అంటారు. సంక్రాంతి నాడు చేయవలసిన పనులు. సంక్రాంతి నాడు చేసే దానానికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. మకర సంక్రాంతి నాడు పేదలకు నువ్వులు, బెల్లం దానం చేయడం మంచిది. ఇలా చేస్తే సూర్య భగవానుడు ఆశీస్సులు కలుగుతాయి. సూర్య భగవానుడు సంతోషపడతారు. సంక్రాంతి నాడు సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో సూర్యుడిని ఆరాధించాలి. ఇలా చేయడం వలన విశేష ఫలితాలు ఉంటాయి. సూర్యునికి అరయం కూడా సమర్పిస్తే మంచిది. కుదిరితే పవిత్ర నదిలో స్నానం చేయడం మంచిది. సంక్రాంతి నాడు పవిత్ర నదిలో స్నానం చేయడం వలన సర్వపాపాలు తొలగిపోతాయి. మరణం తర్వాత మోక్షాన్ని పొందవచ్చు. ఒకవేళ అలా అవ్వకపోతే గంగాజలాన్ని స్నానం చేసే నీటిలో కలుపుకోవచ్చు. తర్పణం ఇస్తే కూడా మంచి ఫలితముంటుంది. మకర సంక్రాంతి నాడు పూర్వీకుల ఆత్మశాంతి కోసం తర్పణం ఇస్తే మంచి జరుగుతుంది. మకర సంక్రాంతి నాడు నిల్వ ఉన్న ఆహార పదార్థాలను తీసుకుంటే ప్రతికూల శక్తి కలుగుతుంది. కాబట్టి నిల్వ ఉన్న ఆహార పదార్థాలను తినొద్దు. అనవసరమైన వాదనలకు కూడా సంక్రాంతి నాడు దూరంగా ఉండాలి. అలాగే సంక్రాంతి నాడు పేద లేదా సహాయం కోసం వచ్చిన వ్యక్తిని గౌరవించాలి. ఇక సంక్రాంతి తర్వాత రోజున కనుమ పండుగను జరుపుకుంటారు. కనుమ నాడు వ్యవసాయంలో ఎంతో సహాయపడే పశువులకు శుభాకాంక్షలు తెలుపుతారు. అందుకనే ఈ పండుగనే జరుపుతారు. దీనిని పశువుల పండగ అని అంటారు. కాబట్టి కనుమ పండుగ రోజున గోమాతను పూజించిన వారికి అక్కడ రాజయోగం లభిస్తుంది. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పెద్దలు భూమిపైకి వస్తారని నమ్మకం కాబట్టి ఈ కనుమ పండుగ రోజున మీ పూర్వీకులను తలచుకుంటూ వారికి ఇష్టమైన ప్రసాదాలను సమర్పిస్తే చనిపోయిన మీ పెద్దలు చాలా సంతోషిస్తారు. గారెలు మరియు మాంసాహారంతో మీ పెద్దలకు నైవేద్యం పెట్టాలి. కనుమ పండుగ రోజున ఇంటి ముందు తప్పకుండా రథం ముగ్గులు వేయాలి. గోమాతలు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ కనుమ పండుగ రోజున గోమాతను ముట్టుకుంటే చాలు, సకల దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై దేవతలు ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి కనుమ రోజు గోవులను పూజించడం, పశువులకు ఆహారాన్ని అందించడం, పక్షులకు బియ్యం వేయడం వలన మీ పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈ కనుమ పండుగ నాడు మినపగారెలను ఖచ్చితంగా తినాలి. ముఖ్యంగా ఈ కనుమ రోజున ప్రయాణాలు అస్సలు చేయకూడదు. కనుమనాడు ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.